మీరు నమ్మిన నాయకులా లేకపోతే మిమ్మల్ని నమ్మిన నాయకులా?
Organisation within the organisation ఆనాడు ఉన్నటువంటి స్టేట్ ప్రెసిడెంటు సర్వోత్తమ్ రెడ్డి అనే వ్యక్తి ఇప్పుడు కూడా పోటీలో ఉన్నాడు, ఎస్, అతను నాకు మ్యాండేట్ ఇచ్చి తిరిగి 15 రోజుల్లో తనే మళ్ళీ పోటీగా నా మీద నిలబడ్డాడు.
అభ్యర్థిగా ఉన్నారు ఇప్పుడు ఆయన.
ఆ నిలబడడానికి ప్రధానమైనటువంటి వ్యక్తి ఆనాడే కుట్రపూరితమైనటువంటి పరిస్థితులు దాపురించినాయి. ఆయన ప్రెసిడెంట్ ఖాళీ చేసి పోయి ఎమ్మెల్సీగా పోటీ చేస్తే ఇద్దరు పోటీ చేస్తారు, ఇద్దరు ఓడిపోతారు. ఆయన వరంగల్ ఆయన కాబట్టి ఇప్పుడు స్టేట్ ప్రెసిడెంట్గా ఉండి ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి శ్రీపాల్ రెడ్డి ఆయనను పోటీ చేయించి ప్రోత్సహించి పోటీ చేయించే కార్యక్రమం జరిగింది. దాంతో స్టేట్ ప్రెసిడెంట్ ఖాళీ అయింది. ఆ స్టేట్ ప్రెసిడెంట్ నన్ను నేను స్టేట్ ప్రెసిడెంట్ చేస్తావా లేదా, లేకపోతే నేను ప్రచారం చేయను, ఆపేసిండు. ఆయనప్పుడు స్టేట్ ప్రెసిడెంట్ చేసిన.
శ్రీపాద్ రెడ్డి
ఒక పక్క ఎన్నికలు జరుగుతున్నాయి, ఆయన ఎస్ ఇప్పుడు ఆయన అభ్యర్థిగా ఉండు.
ఇప్పుడు ఆయన కూడా అభ్యర్థిగా ఉన్నారు కదా.
ఆ రోజు కూడా ఇదే కుట్ర జరిగి ఆయనను స్టేట్ ప్రెసిడెంట్ని తీసుకొచ్చి పోటీ చేయించి ఈయన ప్రెసిడెంట్ ఉండి ఈయన ఏం చేయాలి, ఆయన డ్రాప్ చేపియాలి, నువ్వు ఎట్లా పోటీ చేస్తావు అని చెప్పి ప్రోత్సహించి ఆయనను డ్రాప్ చేయించు. జిల్లా ప్రెసిడెంట్ సెక్రటరీలకు ఒకరిద్దరికి చెప్పి మీరు పని చేయొద్దు అని చెప్పి పని చేయని.